మిథున, కర్కాటక, తుల, ధను, కుంభ మరియు మీన రాసుల వారికి ఉదయం 6:53 వరకు చంద్రబలం అనుకూలం. మేషరాశి, తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాల దర్శనాలు, ఆలయ సందర్శనలు చేస్తారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వాహనాల డ్రైవింగ్లో అప్రమత్తత అవసరం. అమ్మవారి ఆరాధన శుభాలను కలుగజేస్తుంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 8. వృషభ రాశి, వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. కొన్ని ముఖ్యమైన పనులను చేపడతారు. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. ఎప్పటినుండో ఇబ్బంది పెడుతున్న ఒక కుటుంబ వివాదం పరిష్కారమవుతుంది. మీ పెద్దరికం నిలబడుతుంది. వ్యవసాయ ఆదాయాలు చేతికందుతాయి. గణపతి ఆరాధన మీకు విఘ్నాలు పరిష్కారం కలిగిస్తుంది. లక్కీ కలర్ లేత పచ్చ, లక్కీ నెంబర్ 5. వృషభ రాశి, భూక్రయ విక్రయాలు మంచి లాభాలను అందిస్తాయి. చేపట్టిన పనుల్లో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. బంధుమిత్రుల సహకారంతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. భాగస్వామ వ్యాపారులకు ఆర్థిక విషయాల్లో విభేదాలు కలిగే అవకాశముంది. కనకదుర్గ అమ్మవారి దేవాలయ సందర్శనలు మీకు విజయాలను ప్రసాదిస్తాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 9. కర్కాటక రాశి, ఆధ్యాత్మక చింతన పెరుగుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. తలపెట్టిన పనులు మందకొడిగా సాగినప్పటికీ కొన్ని ముఖ్యమైన విషయాల్లో మాత్రం అప్రయత్న కార్యసిద్ధి కలిగి మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. బంధుమిత్రుల రాకతో గృహ వాతావరణం సందడిగా మారుతుంది. శివగాయత్రి మంత్రాన్ని పారాయణ చెయ్యండి. చిక్కులు తొలగుతాయి. లక్కీ కలర్, లక్కీ నెంబర్ 8. సింహరాశి, కొంతమంది ప్రవర్తన మీకు మానసికంగా బాధను కలిగిస్తుంది. వ్యాపారాలు ఆశించినట్లుగా సాగవు. జీవిత భాగస్వామితో మాట పట్టింపులకు దూరంగా ఉండండి. దూర ప్రయాణాలు లాభసాటిగా జరుగుతాయి. వృధా ఖర్చులను అదుపు చేసుకోండి. ఉద్యోగులకు ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 7. కన్య రాశి, గృహంలోకి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారులకు ఆకస్మికంగా ధనలాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు అధికారులతో సత్సంబంధాలు నెలకొంటాయి. విలువైన పత్రాల పోగొట్టుకునే అవకాశముంది, జాగ్రత్త. రుణాలను తీర్చాలనే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. శివారాధన మీకు శుభకరం. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ 6. తులా రాశి, అన్ని వర్గాలకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొంచెం నెమ్మదిగా సాగినప్పటికీ ఆర్థికంగా మంచి లాభాలనే అందుకుంటారు. పెద్దల ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ పనికిరాదు.
కొత్త విషయాలపై ఆసక్తి చూపిస్తారు. సాఫ్ట్వేర్, మీడియా రంగాల్లో పనిచేసే ఉద్యోగులకు తమపై అధికారులతో చిన్నపాటి విభేదాలు కలిగే సూచనలున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మీకు అనుకోని పరిస్థితుల నుండి రక్షణ కలిగిస్తుంది. Lucky colour pink, lucky number 11. వృశ్చిక రాశి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వసూలు కావనుకుని అసలు వదిలేసుకున్న ఒక పాత బాకీ వసూలవుతుంది. శత్రువులు సైతం మిత్రులుగా మారేలా మీ వ్యవహారశైలి ఉంటుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ దగ్గ పని చేసేవారి శ్రేయస్సు కోసం ఆలోచిస్తారు. వెంకటేశ్వరస్వామి ఆలయ సందర్శనలు శుభకరం. లక్కీ కలర్ గంధం రంగు, లక్కీ నెంబర్ 5. ధనుస్సు రాశి. ఊహించని శుభవార్తలు వింటారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. బహుళ జాతి కంపెనీల్లో ఉపాధి కోసం ప్రయాణిస్తున్నవారు అనుకూలమైన వార్తలు అందుకుంటారు. దూరప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆర్థిక విషయాల్లో హామీలు ఉండవద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించండి. పసుపు పూల మాలను సమర్పించండి. శుభవార్తలు వింటారు. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 2. మకర రాశి. అప్పుల జోలికి పోవద్దు. ఆడంబరమైన జీవితాన్ని గడపటానికి ఎక్కువగా ఖర్చులు చేస్తారు. అదుపులో ఉంచుకోండి. అనవసరమైన చర్చల్లో పాలుపంచుకోవద్దు. ప్రయాణాలు వాయిదా పడే అవకాశముంది. ఉద్యోగులకు అధికారులతో అనుకోని సమస్యలు వచ్చే అవకాశముంది. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయాన్ని తెగేవరకు లాగొద్దు. దుర్గ సప్తశతి పారాయణం శుభకరం. లక్కీ కలర్ మయూర నీలం, లక్కీ నెంబర్ 5. కుంభరాశి. తలపెట్టిన పనులు నిదానంగా సాగుతాయి. వ్యాపారాలకు మంచి ప్రతిఫలాలు అందుతాయి. సోదరులతో అకారణంగా వివాదాలు కలిగే అవకాశముంది. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. స్పెక్యులేషన్లు కలసివచ్చే అవకాశముంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి ఇది శుభకాలం కాదు. ఆలోచనలు చేయవచ్చు కానీ ప్రారంభించరాదు. ఇంతా బయటా మీ మాటకు కొంచెం విలువ తగ్గుతుంది. హనుమాన్ చాలీసా పారాయణ మీకు మానసిక ప్రశాంతతను కలుగజేస్తుంది. లక్కీ కలర్ కాషాయం, లక్కీ నెంబర్ 6. మీన రాశి. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. బంధుమిత్రుల పరిపూర్ణ సహకారంతో కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులను అధిగమిస్తారు. కొన్ని విషయాల్లో రాజీ పడటాన్ని మించిన ఉత్తమమైన పద్ధతి ఉండదని తెలుసుకుంటారు. ఉద్యోగాలకు ఆశించని మార్పులు కలుగుతాయి. నిరుద్యోగులు వచ్చిన అవకాశాలను చేజార్చుకోవద్దు. శివారాధన మీకు అనుకోని పరిస్థితుల నుండి రక్షణ కలిగిస్తుంది. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ 1.